మొన్న సాటర్డే ట్రయల్ అన్నది చేశారు, ఎంత చేశారు, ఎంత Timing మన దగ్గర తగ్గింది జరిగింది. లాస్ట్ వీక్ ట్రయల్ చేసినప్పుడు నీకు ఎంత పడింది సాటర్డే?
లాస్ట్ వీక్ ట్రయల్ చేసేటప్పుడు నాకు
చాలా బాగా చేసావు, నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
నేను వచ్చినప్పుడు నా వెయిట్ సిక్స్టీ ఎయిట్ అన్న,
సిక్స్టీ ఎయిట్. ఇప్పుడు వెయిట్ ఎంత?
Sixty two.
Five KM thirty two నుంచి థర్టీ త్రీ మినిట్స్లో పడేది. ఆ Timing ఇప్పుడు వచ్చి మన ట్రైల్ పెట్టినప్పుడు సెకండ్స్ పడింది.
బాగా చేసావు.
అలాగే వెయిట్ కూడా ఒక సిక్స్ కేజీస్ దాకా లాస్ అయ్యాను. నువ్వేం చేయగలుగుతావు అని డిస్కరేజ్ చేసేవాళ్ళు.
అరుద్ర కుమార్, నువ్వు వచ్చినప్పుడు నీ Timing ఎంత?
Thirty two minutes forty seconds thirty త్రీలో పడేది అన్న.
Thirty three minutes thirty two minutes forty seconds thirty three మధ్యలో పడేదంట Timing. ఇక్కడికి వచ్చిన తర్వాత మొన్న లాస్ట్ వీక్ ట్రయల్ చేసినప్పుడు నీ Timing ఎంత? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్నే, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. మన జోష్ ఫిజికల్ ఫిట్నెస్ అకాడమీలో వచ్చినప్పటికి ఇప్పటికి రిజల్ట్ వచ్చిన వాళ్ళలో మీ ముందు తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, వీడు వెయిట్ వచ్చేపటికి చాలా వెయిట్, వీడు కూడా వెయిట్ ఉండేవాడు. వెయిట్ తగ్గించిన తర్వాత పర్ఫార్మెన్స్ అన్నది డెవలప్ చేశాను. మొన్న సాటర్డే ట్రయల్ అన్నది చేశారు. వచ్చినప్పటికి ఇప్పటికి అసలు ఎంత చేశారు, ఎంత Timing మన దగ్గర తగ్గింది, ఇన్ని వీడియోస్ పెడుతున్నాం కదా, ఎంత Timing వస్తున్నాయి అన్న, ఏంటి ఎన్ని డేస్లో మాకు రిజల్ట్ చూపిస్తావు అది ఇది అని చాలామంది కూడా మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు, లేనిది కల్పితం చెప్పి చెప్పరు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు. వీళ్ళిద్దరు మాటల్లోనే తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చావు?
విజయనగరం.
విజయనగరం. నీ పేరు?
జయేంద్ర కుమార్. నా పేరు జయేంద్ర కుమార్. నేను విజయనగరం ఎస్కోట నియోజకవర్గం కలకోట మండలం లింగంపేట గ్రామం నుంచి వచ్చాను. నేను ఈ నెల జాయిన్ అయ్యి ట్వంటీ డేస్ అయింది. నా Timing అప్పుడు ఫస్ట్లో twenty seven twenty seven and half twenty eight పడేది. మొన్న ఫస్ట్ ట్రయల్ అప్పుడు ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్, మొన్న మళ్ళీ సాటర్డే పెట్టారు, అప్పుడు చాలా recovery one thirty minutes gain అయ్యాను. Twenty three fifty six minutes పడింది.
ఓకే, నువ్వు నా దగ్గరికి వచ్చే ముందు నీ Timing ఎంత వచ్చింది?
నా మీ దగ్గరికి వచ్చే ముందు నా timing twenty seven and half twenty eight మిడిల్లో పడేది.
Twenty seven and half twenty eight చేసేవారంటే నా దగ్గరికి వచ్చినప్పుడు, నా దగ్గరికి వచ్చే ముందు మొన్న ట్రయల్ లాస్ట్ వీక్ మనకి ప్రతి సాటర్డే ట్రయల్ అన్నది జరుగుద్ది. లాస్ట్ వీక్ ట్రయల్ చేసినప్పుడు నీకు ఎంత పడింది సాటర్డే?
లాస్ట్ వీక్ ట్రయల్ చేసేటప్పుడు నాకు ట్వంటీ త్రీ ఫిఫ్టీ సిక్స్ పడిందన్న.
Twenty three fifty six. చాలా బాగా చేసావు, నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా కష్టపడ్డాడు నిజంగా. వెళ్ళండి రా. నువ్వు వచ్చినప్పుడు నీ వెయిట్ ఎంత?
నేను వచ్చినప్పుడు నా వెయిట్ సిక్స్టీ ఎయిట్ అన్న,
సిక్స్టీ ఎయిట్. ఇప్పుడు వెయిట్ ఎంత?
sixty two and half sixty two and half ఉన్నా.
ఇప్పుడు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యావు?
Four and half five relative five.
మన అకాడమీ వర్కౌట్లు కానించి అసలు ఎలా ఉంటాయి, సిస్టమేటిక్గా ఉంటాయి, ఎలా ఉంటాయి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయి. చాలా మంది కూడా వద్దాం అనుకోని ఎలా ఉంటుందో రావాలో వద్దో అని చాలా మంది ఆలోచిస్తున్నారు. ఉన్నది ఉన్నట్టు చెప్పు, పర్లేదు ఏం కాదు.
అన్న ఫస్ట్లో జాయిన్ అయ్యేటప్పుడు మాత్రం చేయగలమా చేయలేమో మనకి టెన్షన్గా ఉంటుంది. కాకపోతే మనం జాయిన్ అయ్యాక ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా Workout చేస్తే, అలాగా ఒక టెన్ డేస్ అలాగ మనం కంటిన్యూస్గా గ్రౌండ్కి వస్తూ Workout చేస్తే మనకు అలవాటు అయిపోద్ది. అలా మనం రికవరీ కూడా అవుతాం. నేను వచ్చి ట్వంటీ డేస్ అంటే ట్వంటీ త్రీ డేస్ అయింది అంతే. అందులో two and half three minutes recovery అయ్యాను. అలాగా మనం ఈవెంట్స్ అయ్యే వరకు మనం ఈ ఈ వర్కౌట్స్ అనేవి మనం కంటిన్యూగా చేస్తే మన Timing ఇంకా డిక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. మనం Timing లోపు చేయొచ్చు. ఈ జోష్ అకాడమీ మనకి ఎంతో సాయంగా మంచి సపోర్టివ్గా బాగా హెల్ప్ చేస్తుంది. వీలైతే దగ్గరున్న వాళ్ళందరూ ఈవెంట్స్ ఇంకా మనకి వన్ మంత్ ఇలా గ్యాప్ ఉంది కాబట్టి అందరూ జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎవరైనా వేయలే అదే ఎస్ఎస్జిడి మనకి జాబ్ కావాలనుకునే వాళ్ళు పట్టుదలతో ఉండేటప్పుడు ఎవరైనా RUNNING వేయలేకపోతే కంపల్సరీగా ఈ ఈ జోష్ అకాడమీ అనేది చాలా హెల్ప్ఫుల్గా తయారు చేస్తుంది మనల్ని.
నన్ను నమ్ముకొని విజయనగరం నుంచి ఇక్కడ వరకు వచ్చారు. నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను న్యాయం చేయాలని హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటా, ప్రతిరోజు పుష్ చేస్తూనే ఉంటా, అదేవిధంగా Motivation చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఒక Sports పర్సన్ కాబట్టి ఆ బాధ నాకు తెలుసు. జాబ్ విలువ కానీ టైం విలువ కానీ లాస్ట్ మినిట్లో పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆల్రెడీ ఎస్ఎస్జిడికి వచ్చి లాస్ట్ మినిట్ పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందు గురించే నేను డైలీ మోటివేట్ చేస్తూ ఉంటాను, పుష్ చేస్తూ ఉంటాను. ఎవరైనా వీక్ అయితే చలో నేను వస్తానని పరిగెడుతూనే ఉంటాను. కానీ చాలా అంటే చాలా బాగా కష్టపడతాడు. ఆ కష్టం వీడియోలో మీకు కనపడే ఉంటుంది. లాస్ట్ వీక్ వీడియోలో కూడా మనోడు బట్టలు తడిసిపోతే పిండిన వీడియో ఉంటుంది, చూడండి. కావాలంటే నేను డిస్ప్లే మీద కూడా వేస్తాను. అదేవిధంగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే రావచ్చు.
ఇంతకుముందు నేను ఎస్ఎస్సిజిడి నాకు పోయినసారి ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వలేకపోయాను. ఇక్కడికి వచ్చిన కొత్తలో నాకు timing five K M thirty two నుంచి థర్టీ త్రీ మినిట్స్లో పడేది. ఇక్కడికి వచ్చి నేను ఇప్పుడు దాదాపు వన్ మంత్ అవుతుంది. నా Timing ఇప్పుడు వచ్చి మన ట్రయల్ పెట్టినప్పుడు twenty five minutes forty seconds పడింది.
బాగా చేశారు.
అలాగే వెయిట్ కూడా ఒక సిక్స్ కేజీస్ దాకా లాస్ అయ్యాను. వచ్చినప్పుడు ఎయిటీ ఫైవ్ ఉండేవాడిని, ఇప్పుడు సెవెంటీ నైన్ అయ్యింది. అంటే ఇంతకుముందు ఇంటి దగ్గర నేను ప్రా ఒక్కడనే ప్రాక్టీస్ చేసేవాడిని. లాస్ట్ టైము ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు అందరూ ఓవర్ వెయిట్ ఉన్నావు కదా, నువ్వేం చేయగలుగుతావు నువ్వేం చేయగలుగుతావు అని డిస్కరేజ్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ చాలా ఎంకరేజ్మెంట్ చేశారు ప్రతి ఒక్కరు.
నా స్టూడెంట్స్ వచ్చేపటికి చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. నేను అందు గురించి ఈ వీడియో తీశాను. పది మందికి తెలియాలి, ఏదో వీడియోలు చేస్తున్నాం పెడుతున్నాం అని కాదు, పది మందికి తెలియాలని నేను వీడియో చేశాను. రిజల్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను, గుర్తుపెట్టుకోండి.
టైం ఉన్నప్పుడే మంచి కష్టపడాలి, టైం ఉన్నప్పుడే సేవ్ చేసుకోవాలి. వన్ మంత్ ఉంది, పర్లా రికవరీ చేసుకోవచ్చు. డేట్స్ ఎప్పుడు ఎత్తారో తెలీదు, ఈ లోపల రండి, చేసుకోండి, కష్టపడండి, నేను సపోర్ట్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ పుష్ చేస్తా. మన బంచ్ వచ్చేప్పటికి చాలా బాగా చేస్తారు అందరూ. ట్వంటీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళే నైంటీ పర్సెంట్ ఉన్నారు, ట్వంటీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్, ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ చేస్తున్నారు. ఖచ్చితంగా తీసుకొస్తాను, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అందరిని క్వాలిఫై చేపిస్తాను. లాస్ట్ ఎస్ఎస్సిడి బ్యాచ్ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చేపించాను. అందుట్లో వచ్చే వాటికి వెయిట్ ఉన్న వాళ్ళనే వెయిట్ డ్రాప్ చేపించి, ఒక బాడీ బిల్డర్నే వెయిట్ డ్రాప్ చేపించి నీట్గా చేపించాను. ఈసారి సక్సెస్ మామూలుగా ఉండదు జోష్ అకాడమీది. నేను ఛాలెంజ్ కింద తీసుకున్నాను, వీళ్ళ జాబు నా జాబ్ అనుకుంటున్నాను, వీళ్ళు ఏమి నా ఏమి అనుకుని ఎదురుకు తీసుకెళ్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వచ్చు. అందరికీ all the very best. Ground వచ్చేపటికి perfect ఉంటుంది. గ్రౌండ్ Workout లో గ్రౌండ్ ఫీజు వచ్చేపటికి థౌజండ్ రూపీసే, అందరికి అందుబాటులో ఉండాలి, మిడిల్ క్లాస్ అందుబాటులో ఉండాలని థౌజండ్ రూపీసే పెట్టాను. నేను మీ సుధాకర్నే, నాకు మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేపించగలుగుతాను నేను, మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా బాగా చేపించగలుగుతాను. అదేవిధంగా నా నుంచి మీకు సపోర్ట్ వస్తుంది, నా నుంచి మీకు వీడియోస్ వస్తాయి, నా నుంచి మీకు టెక్నిక్స్ వస్తాయి. అదేవిధంగా అందరూ కూడా కష్టపడాలి. వచ్చే వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఎంతో కొంత నేర్చుకుంటారు. వీళ్ళే చేయగలిగారు అంటే మీరు చేయలేరా? మీరు ఈజీగా చేయగలుగుతారు. అందరికీ ఆల్ the very best. Me support నాకు ఉండాలి. మన యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై హింద్.